TODAY TELANGANA news channel కి స్వాగతం. నా పేరు స్వాతి.
ప్రెస్ మిత్రులందరికీ, మీడియా వారందరికీ నమస్తే. ఈరోజు శాసన మండలి ఎన్నికల సమరంలో కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్, మెదక్ ఎమ్మెల్సీ పరిధిలో ధర్మ సమాజ్ పార్టీ తరఫు నుండి ఈ పట్టభద్రుల నియోజకవర్గంలో మందా జ్యోతి పార్టీ రాష్ట్ర కమిటీ సభ్యురాలు ఈ ఎన్నికల బరిలో ఉందని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. మందా జ్యోతి గారికి మేము ఓటుని అభ్యర్థిస్తున్నాం పట్టభద్రుల నుండి. ఏంటి పట్టభద్రుల నుండి మేము ఓటుని అభ్యర్థించడానికి కారణం, మందా జ్యోతి గారు ఒక దళిత స్త్రీ, ఒక హైలీ ఎడ్యుకేటెడ్ ఓ దళిత ఉమెన్. దళిత ఉమెనే కాదు, మాలా మాదిగా రెండు కులాలకు సంబంధించిన ఒక ఆదర్శ కుటుంబం. అదే కాదు, తాను తన భర్త ఒక ఆప్థమాలజీ కంటి ప్రొఫెసర్, జ్యోతి అభ్యర్థి కూడా ఒక డిప్లొమా కంటి వైద్య కోర్సు చేసి ఇద్దరు కలిసి కొన్ని వేల మందికి మరి కంటి వైద్యం చేసినటువంటి ఒక సేవ చేసినటువంటి చరిత్ర. పార్టీ రాష్ట్ర కమిటీ సభ్యురాలు, దళిత స్త్రీ, మాలామాదిగ ఆదర్శ కుటుంబం, ఈ సమాజంలో ఎన్నో సమస్యల పట్ల ప్రజలకి సేవ చేసిన ఒక నేపథ్యం ఉన్న ఈ మహిళని శాసన మండలి ఎన్నికల్లో, పట్టభద్రుల శాసన మండలి ఎన్నికల్లో పోటీ చేయించడం జరిగింది. మరి అవతల అభ్యర్థులను చూసినట్టయితే అగ్రవర్ణ అభ్యర్థులు, వీళ్ళకి ఏ ఎన్నికలు వదిలిపెట్టరు. వీళ్ళు పాపం గ్రామ పంచాయతీ వదిలిపెట్టరు, స్థానిక సంస్థలు వదిలిపెట్టరు, కాలనీలలో ఉండే గృహ సముదాయం హౌసింగ్ కాలనీలలో ఉండే ఎన్నికలు వదిలిపెట్టరు, చిన్న పార్కు కమిటీలు వదిలిపెట్టరు, ఏ కమిటీ వదిలిపెట్టరు. దేశంలో ఉన్న ప్రధానమంత్రి నుంచి స్థానిక చిన్న కాలనీ ఎన్నికలలో వరకు ఈ రెడ్డి రావు చౌదరిలే పోటీ చేస్తూ ఉంటారు. వాళ్ళు ఉన్న శాతం ఎంత అంటే ఈ సమాజంలో పది శాతం. తెలంగాణలో ఉన్న అగ్రవర్ణాల జనాభా శాతం పది శాతం. మరి తొంభై శాతం ఉన్నటువంటి ప్రజల నుంచి రాజకీయ యుద్ధం మొదలు కాలేదు. ఇప్పుడు ధర్మ సమాజ్ పార్టీ ఎన్నికల సమరంలో అణగారిన వర్గాల స్వరాన్ని వినిపించడానికి, అణగారిన వర్గాల ఆర్తిని, ఆవేదనని, వాళ్ళ గుండె చప్పుడిని వినిపించడానికి, వాళ్ళ బాధల్ని, కష్టాలని, కన్నీళ్ళని పరిష్కరించుకోవడానికి మేము కూడా ఎన్నికల సమరంలో, ఎన్నికల యుద్ధంలో పాల్గొంటామని తొంభై శాతం మెజారిటీ ప్రజల తరపు నుంచి ఎన్నికల్లో పాల్గొనడం జరిగింది ఈ శాసన మండలి ఎన్నికల్లో. ఈ లోక్సభ సాంప్రదాయ రాజకీయ ఎన్నికలు, ఈ అసెంబ్లీ ఎన్నికలలో పూర్తిగా విస్తృతంగా అటువంటి పైసలు ఖర్చు పెట్టుకుంటూ ప్రజాస్వామ్య విలువలకు తిలోదకాలు ఇచ్చి రాజ్యాంగాన్ని భ్రష్టు పట్టిస్తే రాజకీయ వేదికలుగా మారుతున్నాయి ఈ లోక్సభ ఎన్నికలు, అసెంబ్లీ ఎన్నికలు అని మేధావుల నుంచి, స్థానిక సంస్థల ప్రజాప్రతినిధుల నుంచి, ఉపాధ్యాయుల నుంచి, పట్టభద్రుల నుంచి నిపుణులైన మేధావులు, సాహితీపరులు శాసన మండలిలో ఎన్నికలలోకి రావాలని పెద్దల సభలను ఏర్పాటు చేయడం జరిగింది. అది కేంద్రంలో రాజ్యసభ కావచ్చు, మన రాష్ట్రంలో శాసన మండలి కావచ్చు. ఇలాంటి వాటిల్లో స్థానిక సంస్థల నుంచి, మేధావుల నుంచి, సాహితీకారుల నుంచి, పట్టభద్రుల నుంచి, ఉపాధ్యాయుల నుంచి చట్టాలు చేసే సభల్లోకి వస్తే భారత రాజ్యాంగం మరింత పరిడవిల్లిద్ది, ప్రజాస్వామ్యం మరింత మెరుగ్గా నడుస్తుందన్న ఉద్దేశంతో శాసన మండలిలోకి వీళ్ళని ఆహ్వానిస్తే ఇందులో కూడా రెడ్డి రావులు చొరబడ్డారు. ఈ ఎన్నికలు కూడా వదిలిపెట్టరట. అందుకని మేము ఏం కోరుతున్నామంటే ఈ సందర్భంగా పది సంవత్సరాల నుంచి సామాజిక పోరాటాలు చేసుకుంటూ ఆ నేపథ్యం నుంచి మరి స్థాపితమైనటువంటి ధర్మ సమాజ్ పార్టీ తరపు నుంచి ఈ శాసన మండలి ఎన్నికల్లో మందా జ్యోతిని మీ ఎన్నికల బరిలో పెట్టాం. ఈ ఎన్నికల్లో పోరాటం చేస్తున్న ఒక దళిత స్త్రీకి ఓటేయాల్సిన ధర్మం ఉంది అని తెలియజేస్తున్నాను. అర్జెంటుగా ఈ పోటీ చేస్తున్న అగ్రవర్ణ అభ్యర్థులు మీరు విత్డ్రా అయి ఎన్నికల నుంచి మీరు బయటికి వెళ్ళిపోయి మీరు విరమించుకొని ఈ దళిత స్త్రీకి మద్దతు ఇవ్వండి. ఆఫ్టర్ ఆల్ ఒక మామూలు సగటు మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి నేత్ర వైద్యం అంబేద్కర్ ఇచ్చిన రిజర్వేషన్ ద్వారా ఒక మంచి విద్యావంతులైన కుటుంబం కదా, ఒక దళిత స్త్రీ మీద మీరు పోటీ చేయడం ఎంతవరకు న్యాయం? ఒక దళిత స్త్రీ మొట్టమొదట భారతదేశ చరిత్రలో శాసనమండలి ఎన్నికల్లో ఒక దళిత ఉమెన్ పోటీ చేస్తుంటే ఆ ఆడపిల్ల మీద మీరు ఈ మహిళ మీద పోటీ చేయడానికి వచ్చారు. వీళ్ళ పేర్లేంటి? నరేందర్ రెడ్డి, ఫోన్ చాట నాకు మనకు ఆ పేర్లు కూడా అర్థం కావట్లేదు. తర్వాత అంజిరెడ్డి, ఏంది నాయన పేర్లు రాయడం రాలేకపోయింది నీకు? అంజిరెడ్డి బీజేపీ నుంచి. ఈ రెడ్లు పోటీ చేస్తున్నారు. ఇక టీఆర్ఎస్ అంటే ఈ ఎన్నికల నుంచి పరారు అయిపోయింది. మరి వాళ్ళు ఎవరికి పోటీ మద్దతు ఇస్తారో ఏందో మనకి ఇంకా తెలియదు. బీజేపీ కాంగ్రెస్ నుంచి రెడ్డి అభ్యర్థులను పెట్టి ఈ రెడ్డి అభ్యర్థులను ఎన్నికల రంగంలో దింపింది. నేను అడుగుతున్నాను, రాష్ట్ర ముఖ్యమంత్రి మీరే, మంత్రిమండలి మీరే, బ్యూరోక్రసీ మీరే. బ్యూరోక్రసీ, రాష్ట్ర ముఖ్యమంత్రి, మంత్రిమండలి, రాష్ట్రంలో ఉన్న భూమి, సంపద, వనరులు, శాసనసభ, అసెంబ్లీ ఎమ్మెల్యేలు, పార్లమెంటు సభ్యులు మొత్తం రెడ్డి ఆధిపత్యంలో నడిచింది. మొన్నటిదాకా వెలమాధిపత్యం, రెడ్డి ఆధిపత్యం, అంతకుముందు కమ్మోళ్ళ ఆధిపత్యం, దానికి ముందు బ్రాహ్మణుల ఆధిపత్యం.
మరి ఈ చట్టసభల్లోకి మేము ఎప్పుడు పోవాలంటున్నా? పోనీ ఓట్లన్నీ ఎవరి? ఓట్లన్నీ తొంభై శాతం బీసీ ఎస్సీ ఎస్టీలై. నీకు నాలుగు శాతం ఓట్లు లేవు. నీ కులగణనలో నువ్వు చెప్పుకున్నావు నీ లెక్కలు. కులగణనలో నీ లెక్కల్ని నాలుగు శాతం లేరు రెడ్లని చెప్పుకున్నావు. నాలుగు శాతం లేని రెడ్ల నుంచి కాంగ్రెస్ పార్టీ ఎట్లా రెడ్డికి టికెట్ ఇస్తుంది అని అడుగుతున్నా. ఈరోజు కులగణన అనేది సిద్ధాంతం రాజ్యాంగం నుంచి మొదలుపెట్టినటువంటి రాహుల్ గాంధీని, రాహుల్ గాంధీ మరి ఈ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి రాహుల్ గాంధీని సమాధానం చెప్పాలి. నాలుగు శాతం లేని రెడ్లకి మీరు ఎట్లా టికెట్ ఇచ్చారు కాంగ్రెస్ పార్టీ తరఫున? తొంభై శాతం ఉన్న బీసీ ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకు ఇవ్వకుండా నాలుగు శాతం ఉన్న అభ్యర్థి పోటీ చేస్తాడంటే ఇది అప్రజాస్వామ్యం కాదా? ఇది భారత రాజ్యాంగానికి వ్యతిరేకం కాదా? కాబట్టి వెంటనే ఈ నరేందర్ రెడ్డి విత్డ్రా చేసుకోవాలి కాంగ్రెస్ పార్టీ నుంచి. ఈ కాంగ్రెస్ పార్టీ నరేందర్ రెడ్డి పని ఏంటి? ప్రభుత్వ ఈ రీసౌండ్ తీసేయాలన్న, అది మినిమం పాయింట్ కదా. ఈ నరేందర్ రెడ్డి ఎవరంటే ప్రభుత్వ విద్యా వ్యవస్థ మీద అణుబాంబులు వేసేటోడే ఈ నరేందర్ రెడ్డి. ప్రభుత్వ విద్యా వ్యవస్థ మీద అణుబాంబుల వర్షం కురిపించేవాడే ఈ నరేందర్ రెడ్డి. ప్రభుత్వ విద్యా వ్యవస్థ బాగుపడాలని నరేందర్ రెడ్డి కోరుకుంటాడా సార్? ఒక జర్నలిస్ట్గా మీరు అడగ మీరు చెప్పండి ఒక్క మాట. ప్రభుత్వ విద్యా వ్యవస్థ బాగుపడాలని ఈ అల్ఫోన్స్ సంస్థ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కోరుకుంటాడా? ప్రభుత్వ వ్యవస్థ బాగుపడాలని కోరుకోవడం కాదు, ప్రభుత్వ వ్యవస్థ మీద, ప్రభుత్వ విద్యా వ్యవస్థ మీద, విద్యార్థుల మీద అణుబాంబులు వేస్తాడు. అది సర్వనాశనమై కాలి బూడిద కావాలని. కానీ మా అభ్యర్థి ప్రభుత్వ స్కూళ్ళలో చదువుకొని ప్రభుత్వ విద్యా వ్యవస్థ బాగుపడాలని, ప్రభుత్వ స్కూళ్ళలో చదువుకుంటున్న బీసీ ఎస్సీ ఎస్టీ సమాజం తరపు నుండి ప్రభుత్వాలను నిలబెట్టే బీసీ ఎస్సీ ఎస్టీ ప్రజల స్వేదం నుంచి ఈ అభ్యర్థి బయలుదేరింది. ప్రభుత్వ వ్యవస్థ బాగుపడాలనేది మాకుంటుందా? ప్రభుత్వ స్కూల్స్ని నడిపి, ప్రభుత్వ ప్రైవేట్ స్కూల్స్ని నడిపి ప్రభుత్వ విద్యా వ్యవస్థ మీద అనుభవం వేసే నరేందర్ రెడ్డికి ఉంటుందా? మరి చదువుకున్న పట్టభద్రులు ఎవరు కొట్టేస్తారు? ఒకవేళ నాలుగు శాతం లేని నరేందర్ రెడ్డికి చదువుకున్న పట్టభద్రుడైన బీసీ ఎస్సీ ఎస్టీ ఓటేసిండంటే దాని బదులు ఆ అభ్య ఆ పట్టభద్రుడు ఉరివేసుకొని చావడం బెటర్. ఒక పట్టభద్రుడైన బీసీ ఎస్సీ ఎస్టీ, ఒక పట్టభద్రుడైన బీసీ ఎస్సీ ఎస్టీ గ్రాడ్యుయేటు తన ఓటును తీసుకుపోయి నాలుగు శాతం లేని ప్రైవేటు విద్యా వ్యవస్థలను నడిపే నరేందర్ రెడ్డికి ఓటేసిండంటే దాని బదులు ఉరిపోసుకొని సావడం బెటరు ఆ పట పట్టభద్రి అభ్యర్థి, పట్టభద్రుడు గ్రాడ్యుయేట్. అందుకని మేము ఈ సందర్భంగా ఏం కోరుతున్నామంటే, ఒకవైపు అంజిరెడ్డి బీజేపీ నుంచి, ఆయన అగ్రవర్ణం, ఈయన అగ్రవర్ణం, రెడ్డి సామాజిక వర్గం, ఇక్కడ చోటు లేదు, బీసీ ఎస్సీ ఎస్టీలకు చోటు లేదట. ఈ సందర్భంగా ఒక దళిత స్త్రీని గ్రాడ్యుయేట్ అసెంబ్లీ ఎన్నికల్లో, శాసనమండలి ఎన్నికల్లో పోటీకి రంగంలో దింపినాం. బీసీ ఎస్సీ ఎస్టీలు ఆలోచించమని కోరుతున్నా. బీసీ ఎస్సీ ఎస్టీ పట్టభద్రులారా, బీసీ ఎస్సీ ఎస్టీ గ్రాడ్యుయేట్స్ మిత్రులారా, మన విలువైన అంబేద్కర్ ఇచ్చినటువంటి రాజ్యాంగం ఇచ్చినటువంటి ఓటు అనే కత్తిని తీసుకుపోయి అంజిరెడ్డి చేతిలో పెడితే, ఓటు అనే కత్తిని తీసుకుపోయి నరేందర్ రెడ్డి చేతిలో పెడితే అయ్యే కత్తులు తీసుకొని మన గొంతులు కోస్తారు వీళ్ళు. ఖచ్చితంగా మన గొంతులు కోస్తారు. ఆ కత్తులు మనకిస్తే మన గొంతులు అవి తీసుకుపోయి వాళ్ళ చేతికి ఇస్తే బీసీ ఎస్సీ ఎస్టీల గొంతులు కోస్తారు. పొరపాటున వాళ్ళ చేతికి ఓటు కత్తి ఇయ్యబాకండి. ఆ కత్తిని మంచిగా నూరి పలుకురాళ్ళు వేసి నూరి ఈ అగ్రవర్ణ రెడ్డి అభ్యర్థులు ఓడించమని కోరుతా ఉన్నా ఈ సందర్భంగా. అందుకని మందాజ్యోతికి ఓటేయండి, ప్రజాస్వామ్యాన్ని రక్షించండి. దళిత అభ్యర్థి మందాజ్యోతికి ఓటేయండి, భారత రాజ్యాంగాన్ని రక్షించండి. నరేందర్ రెడ్డిని, అంజిరెడ్డిని ఓడించండి. అగ్రవర్ణ అభ్యర్థులైన నాలుగు శాతం ఓట్లు లేని, నాలుగు శాతం ఓట్లు లేని, నాలుగు శాతం జనాభా లేని అగ్రవర్ణ రెడ్డి అభ్యర్థుల్ని చిత్తు చిత్తుగా ఓడించండి. ఒక దళిత స్త్రీ మందజ్యోతిని గెలిపించి శాసన మండలిలోకి పంపితే పట్టభద్రుల సమస్యలు, నిరుద్యోగుల సమస్యలు, ప్రభుత్వ విద్యా వ్యవస్థ ఈరోజు పోరాడుతున్నటువంటి అనేక సమస్యల్ని పరిష్కరించడానికి ఒక మెజారిటీ ప్రజల తరపు నుంచి పోటీ చేస్తున్న దళిత స్త్రీకి అవకాశం ఇచ్చి శాసన మండలిలోకి పంపమని ఈ సందర్భంగా మీడియా ద్వారా పట్టభద్రులైనటువంటి గ్రాడ్యుయేట్స్ అందరినీ ఈ సందర్భంగా కోరుతున్నా. ధర్మ సమాజ్ పార్టీ ఈ రాష్ట్రంలోని తెలంగాణ రాష్ట్రంలో తొంభై శాతం ప్రజల తరఫున బీసీ ఎస్సీ ఎస్టీ తరఫున పోరాడుతూ ఉంది ధర్మ సమాజ్ పార్టీ. ధర్మ సమాజ్ పార్టీ ఒక విస్ఫోటనంలాగా సంపద మొత్తాన్ని తొంభై శాతం అణగారిన వర్గాలకు పంచాలి, రాజ్యం తొంభై శాతం అణగారిన వర్గాలకు పంచాలి, తొంభై శాతం సంపదని, రాజ్యాన్ని, విద్యని, వనరులని మొత్తాన్ని పంచమని, ఇందులో చాకలోళ్ళకు వాటా ఎంత, మాదిగోళ్ళకు వాటా ఎంత, మాలలకు వాటా ఎంత, గౌన్లకు వాటా ఎంత, గొల్లోళ్ళకు వాటా ఎంత, ముదిరాజులకు ఎంత, పద్మశాలకు ఎంత, విశ్వబ్రాహ్మణులకు ఎంత, వంజరులకు ఎంత, మంగళోళ్ళకి ఎంత అని సమస్త బీసీ ఎస్సీ ఎస్టీ కులాలకి తెలంగాణ రాజ్యంలో సంపదలో వనరులో వాటా ఎంత అని గత దశాబ్ద కాలంగా యుద్ధం చేస్తూ ఉంది ధర్మ సమాజ్ పార్టీ, దాని అనుబంధ నేపథ్యం అంతా. మరి ఇంత పోరాడుతూ సమాజంలో ఇంత పోరాటం చేస్తున్న పార్టీ తరఫు నుంచి మందజ్యోతిని శాసన మండలి ఎన్నికల్లో బరిలోకి దింపాం. బీసీ ఎస్సీ ఎస్టీ మిత్రులారా ఆలోచించండి, అణగారిన వర్గాలారా ఆలోచించండి. మన దీ మన మీద గ్రామాల్లో దాడి చేస్తున్నది ఎవరు? మనల్ని అణిచివేస్తున్నది ఎవరు? మన విద్యా వ్యవస్థను భ్రష్టు పట్టిస్తుంది ఎవరు? ఈ రాజ్యంలో సంపదలోకి అక్రమంగా జొరబడుతున్నది ఎవరు? అంబేద్కర్కి అడ్డు తగిలింది ఎవరు? అంబేద్కర్ రాజ్యాంగం రాస్తుంటే అడ్డు తగిలింది ఎవరు? ఈ నరేందర్ రెడ్డి ఇంట్లో అంబేద్కర్ ఫోటో ఉందా? నరేందర్ రెడ్డి ఇంట్లో కానీ ఆయన విద్యా సంస్థల్లో అంబేద్కర్ ఫోటో ఉందా?
లేదు. రాజ్యాంగం పట్టుకొని వీళ్ళు ఏమైనా ప్రచారం చేసిండ్రా? లేదు. మరి ఎందుకు పోటీ చేస్తారు? అంజిరెడ్డి ఎందుకు పోటీ చేస్తున్నాడు? మీరు అంజిరెడ్డి అసలు కుల గణనకే వ్యతిరేకం, ప్రజాస్వామ్యానికే వ్యతిరేకం, వీళ్ళు ఎందుకు పోటీ చేస్తారు? పైగా వీళ్ళిద్దరూ బీసీ ఎస్సీ ఎస్టీ గ్రాడ్యుయేట్స్కి డబ్బులు ఇచ్చి ఓట్లు కొంటారట, పైసలు ఇచ్చి అడ్డంగా బుక్ చేసి పట్టుకుంటాం. ఈ సందర్భంగా చెప్తున్నా, నరేందర్ రెడ్డికి, అంజిరెడ్డికి, అగ్రవర్ణ అభ్యర్థులందరికీ చెప్తున్నాం, మీరు ఓట్లు కొనుగోలు చేసి వాళ్ళకి వీళ్ళకి పైసలు ఇచ్చి ఓట్లు కొనుగోలు చేస్తే మిమ్మల్ని నడి బజార్లో పట్టుకొని ఎస్సీ ఎస్టీ కేసులు పెడతాం మీ మీద. ఎందుకంటే అమాయక దళితుల్ని లొంగ తీసుకొని ప్రభావితం చేసి వాళ్ళని అమాయకంగా ఎవడైనా లొంగ తీసుకుంటే ఎస్సీ ఎస్టీ యాక్ట్ ఇంప్లిమెంట్ అవుతుంది, ఇది చట్టం చెప్తా ఉన్నాం. వాళ్ళ మీద దాడి చేసి, కర్రలతో దాడి చేసి తిట్టితే తిట్టితే ఒక్కటే ఎస్సీ ఎస్టీ యాక్ట్ కాదు. వాళ్ళని ఏ విషయంలోనైనా అమాయకంగా లొంగ తీసుకొని ప్రభావితం చేసి వాళ్ళని అడ్డదారిలోకి తీసుకుపోయే మార్గాలకు పోతే తీసుకుపోతే వాళ్ళ మీద ఎస్సీ ఎస్టీ యాక్ట్ బుక్ అవుతుంది. అందుకనే మీ దగ్గర మందు పంచడానికి, పైసలు పంచడానికి మీ కింద మా బీసీ ఎస్సీ ఎస్టీ అమాయక చెంచాలను పెట్టుకున్నా వాళ్ళ మీద బుక్ చేయం. దాని వెనక ఉన్నటువంటి క్రిమినల్నే బుక్ చేస్తాం. బ్యాక్ ఉన్నది ఎవరు? అందుకని ఏమనగా ఎవరిని బుక్ చేస్తారు? దాని ఉద్దేశం ఎవరిది, అసలు చేపిస్తున్నది ఎవరు? అందుకని ఈ సందర్భంగా అగ్రవర్ణ అభ్యర్థులు అటు వరంగల్ పోతే వరంగల్లో ఉపా అందుకనే జ్ఞానమున్న గ్రాడ్యుయేట్లు, జ్ఞానమున్నటువంటి టీచర్లు మనం వీళ్ళకి లొంగొద్దయా. వీళ్ళకి లొంగిపోయి ఐదు వందలకు వెయ్యి రూపాయలకు మన ఓటు అమ్ముకుంటే మన విద్యా వ్యవస్థని, మన ప్రభుత్వ విద్యా వ్యవస్థని, మనకు అంబేద్కర్ ఇచ్చిన ఈ సిస్టమ్, ఈ సిస్టమ్ ఏదైతే ఉందో డెమోక్రటిక్ సిస్టమ్, ప్రజాస్వామ్య భారత రాజ్యాంగ వ్యవస్థ సిస్టమ్ని, మన సిస్టమ్ని మన కోసం ఏర్పాటు చేసి సృష్టించిన డాక్టర్ అంబేద్కర్ క్రియేట్ చేసి ఇచ్చినటువంటి డెమోక్రాటిక్ కాన్స్టిట్యూషన్ సిస్టమ్ని మనమే బద్దలు కొట్టుకొని నాశనం చేసిన వాళ్ళం అయితే మన ఓటు అమ్ముకుంటే. మన ఓటు అమ్ముకోవద్దు. మనకిచ్చిన అంబేద్కర్ ఇచ్చిన ఓటు కత్తిని నూరి అగ్రవర్ణ అభ్యర్థుల యొక్క రాజకీయ అధికారాన్ని నరికి పారేయమని ఈ సందర్భంగా కోరుతా ఉన్నా. ఆ విధంగా మంద జ్యోతి గారికి ఓటేయండి. ఇగో మంద జ్యోతి గారిది serial number nine. Serial number నైన్లో ఆ నంబర్ మీద మీ ఓటుని వేయమని కోరుతా ఉన్నాం. ధర్మ సమాజ్ పార్టీ తరపు నుంచి అభ్యర్థి పోటీ చేస్తూ ఉందని మరొక మారు కోరుతూ, బీసీ ఎస్సీ ఎస్టీ పట్టభద్రులైన గ్రాడ్యుయేట్స్, మరి గ్రాడ్యుయేట్స్ అయిన పట్టభద్రులు, పట్టా నీకు పట్టా రాకపోవడం, రాజ్యాంగం రాయకముందు మనకు ఎవడు పట్టాలు ఇవ్వలేదయ్యా, మనకు ఎవడు పట్టా ఇవ్వలే. అయ్యా బీసీ ఎస్సీ ఎస్టీ పట్టభద్రులారా, మీకు పట్టా ఎవరిచ్చిర్రు? అంబేద్కర్ ఇచ్చిండు రాజ్యాంగం ద్వారా. మీకు పట్టా ఎవరిచ్చారు? బీసీ ఎస్సీ ఎస్టీ పట్టభద్రులారా, నరేందర్ రెడ్డి ఇచ్చిండు మీకు పట్టా?
అల్ఫోన్స్ నరేందర్ రెడ్డి ఇచ్చిండా ఇచ్చిండా నీకు పట్టా? నీ ఊళ్ళో ఉన్న నాలుగు రెట్లు ఎవరు ఇయ్యలే నీకు పట్టా? నీ ఊళ్ళో ఉన్న ఎలమదొరలు నీకు పట్టా ఇయ్యలే. దేశంలో ఎవడు పట్టా ఇయ్యలే నీకు. రేవంత్ రెడ్డి ఇయ్యలే పట్టా. నువ్వు చదువుకున్న పట్టా కాగితం అంబేద్కర్ ఇచ్చిండు. నువ్వు చదువుకున్న పట్టా కాగితం జ్యోతిరావు ఫూలే ఇచ్చిండు. నువ్వు చదువుకున్న గ్రాడ్యుయేట్ పట్టా కాగితం రాజ్యాంగం ఇచ్చింది. రాజ్యాంగం పట్టా కాగితం ఇస్తే నువ్వు పోయి నరేందర్ రెడ్డికి ఓటేస్తావా? అంబేద్కర్ నీకు పట్టా కాగితం ఇస్తే నువ్వు పోయి అంజిరెడ్డికి ఓటేస్తావా? కన్న తల్లికి ద్రోహం చేసిన వాళ్ళు అవుతారు పట్టభద్రులారా. మీరు కానీ అగ్రవర్ణాలకు ఓటేస్తే, మీరు కానీ అగ్రవర్ణ అభ్యర్థులకు ఓటేస్తే కన్న తల్లికి ద్రోహం చేసిన దాంతో సమానం. మరి ఎవరికి ఓటేస్తే కన్న తల్లికి వేసినట్టు? మందా జ్యోతికి వేస్తే మీ కన్న తల్లికి ఓటేసిన దాంతో సమానం. అర్థం చేసుకొని ఓటుని అంబేద్కర్ ద్వారా జ్యోతిరావు ఫూలే ప్రతినిధి అయిన మందా జ్యోతికి ఓటేయండి. మందా జ్యోతి నిన్నగా మొన్న పెట్టిన ధర్మ సమాజ్ పార్టీగా ధర్మ సమాజ్ పార్టీ లెగసీ వారసత్వం ఎక్కడిదో తెలుసా? భారత రాజ్యాంగ వారసత్వం, అంబేద్కర్ ఫూలే వారసత్వం, సాహు మహారాజ్ వారసత్వమే ధర్మ సమాజ్ పార్టీ అభ్యర్థి మందా జ్యోతి. ఆ మందా జ్యోతికి ఓటేయండి. మీరందరూ రాజ్యాంగాన్ని రక్షించండి అని కోరుతున్నా ఈ సందర్భం. అందరికీ నమస్తే, జై భీమ్.
కాబట్టి ఆ తల్లిదండ్రుల అడుగుజాడలో నడవాల్సిన బాధ్యత నాది అని నేను భావించి ఈరోజు ఎమ్మెల్సీ అభ్యర్థిగా నిలబడ్డాను. కాబట్టి ఇప్పుడున్నటువంటి సమాజంలో విద్య, వైద్యం, ఉపాధి ఇటువంటి అంశాల మీద నేను మాట్లాడడానికి శాసనమండలిలో సిద్ధంగా ఉన్నాను. మరి మీ అందరూ మీ ఇంటి ఆడపడుచుగా గుర్తించి నాతో పోటీలో ఉన్నటువంటి అభ్యర్థులందరూ కూడా నా ఇంటి ఆడపడుచు అని వాళ్ళు కూడా గుర్తించి వాళ్ళ ఓటు కూడా మొదటి ప్రాధాన్యతగా నాకే వేయాలని కూడా కోరుకుంటున్నాను. నా సీరియల్ నంబర్ తొమ్మిది మంద జ్యోతి. నాకు మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపిస్తారని పట్టభద్రులందరికీ విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ నమస్కారం. జై భీమ్.
ఈ సైజు నేను నిజామాబాద్లో పెద్ద తీయాలి తీసాను కదా.
చిన్నగా.
గెలిపించుకుందాం పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థిగా మంద జ్యోతి గారిని గెలిపించుకుందాం. ప్రజాస్వామ్యం. మంద జ్యోతి గారి సీరియల్ నంబర్కి పడేయాల్సిందిగా మీ అందరికి విజ్ఞప్తి చేస్తుంది.